మేడం, గృహం కట్టుకోవడం, ఒక ఇల్లు కట్టుకోవడం అంటే ప్రతి ఒక్కరి కల. ఆ కల ఒక్కటి నెరవేరితే చాలు, చాలా హ్యాపీగా ఉంటారు అందరూ, ఎవరైనా సరే.
అవును.
సో అందరూ అంటూ ఉంటారు పెద్దవాళ్ళు ఏంటని అంటే, మేము రెంట్లో ఉన్నాం రా, ఎలానో మేము రెంట్ హౌస్లో ఉన్నాము. సో కానీ మీరు సొంత ఇంట్లో ఉండాలి, మీరు ఆ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయాలి.
రైట్.
మేము లేకపోయినా సరే ఆ ఇంట్లో మీరు ఉన్నప్పుడు you feel us, you should feel us, like మేము ఉన్నట్టు మీరు ఫీల్ అవ్వాలి అన్నట్లు ప్రతి ఒక్కరి పేరెంట్స్ అవ్వచ్చు, కాబోయే పేరెంట్స్ అవ్వచ్చు, అందరూ అనుకునేది ఒక ఇల్లు కట్టుకోవాలని.
రైట్.
మనం జాతకాల గురించి, అది ఆస్ట్రాలజీ ఛానల్ కాబట్టి మనము మన జాతకంలో అసలు గృహయోగం ఉందో లేదో తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు ఖచ్చితంగా.
ఒకవేళ తెలుసుకుంటే ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే, మోస్ట్ ప్రాబబ్లీ ఇలాంటి కాంబినేషన్స్ ఉంటే మనం ఇల్లు కొనుక్కోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు అనే దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం.
డెఫినెట్లీ అండి. ఇది బేసికలీ అందరికీ ఉండే ఒక ఇంపార్టెంట్ కోరిక మీరు చెప్పినట్టు.
అవును.
ఎందుకంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఒక నానుడి కూడా ఉంది కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని చెప్పేసి.
అవును. అవును.
సో ఈ టూ ఆస్పెక్ట్స్ చాలా ఎంత మంచి ఆస్పెక్ట్స్ అయినా సరే, అంటే ఆస్పీషియస్నెస్ ఎంతైతే ఉంటుందో దాంతో కూడి కొద్దిగా కష్టతరమైన పనులు కూడా ఇవి.
అవును.
ఎందుకంటే ఒక ఇల్లు కట్టడం ఒక సగటు మనిషి ఇవాళ ఉన్న కరెంట్ కండిషన్స్ ని మనము మైండ్ లో పెట్టుకొని, ఈ కాంపిటీషన్ ని మైండ్ లో పెట్టుకొని చూసుకుంటే, ఆర్థిక స్థితిని మైండ్ లో పెట్టుకొని చూసుకున్నా సరే ఒక ఇల్లు కట్టడం అనేది చాలా important and at the same time కొద్దిగా క్రిటికల్ అయిపోయింది అనమాట.
అవును. అవును. అవును.
కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది. అంటే మెట్రో సిటీస్ లోనే కాకుండా రిమోట్ ఏరియాస్ లో, అంటే కొద్దిగా పల్లెటూరి వాతావరణంలో ఉన్న వాళ్ళకైనా సరే కొద్దిగా కష్టతరమైన పనిలాగానే అయిపోయింది ఈ రోజులలో.
అవును.
అంటే పిల్లల చదువులు ఎక్కువైపోయాయి, ఆ చదువులకి కావాల్సిన డబ్బు, ఒకవేళ ఇద్దరు కలిసి కష్టపడి సంపాదించినా కొన్నిసార్లు ఏంటంటే ఇంటి కోసం ఏదైతే డబ్బు కూడబెడుతూ ఉంటారో అది వేరే ఖర్చులకి ఖర్చు అయిపోవడాలు, ఇవన్నీ మనము రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం.
అవును.
సో ఆ కోరిక అనేది ఎప్పుడు నెరవేరుతుంది అనేది చాలా మందికి ఉండే ఒక చిరకాల కోరికలాగా మిగిలిపోతూ ఉంటుంది అనమాట.
అవును. అవును. అవును.
సో మీరు అన్నట్టు మనము జన్మ జాతకంలో చూసుకుంటే మనకి క్లియర్ గా ఇండికేషన్స్ ఉంటాయి.
ఓకే.
గృహము అంటే సొంతింటి గృహము ఎప్పుడు నెరవేరుతుంది, ఒకవేళ నెరవేరిన గృహము మనకి అంటే ఆర్థిక స్థితిని బట్టి రుణాలు తీసుకోవాల్సి వస్తుంది.
అవును.
ఎందుకంటే ఎట్లాంటి వ్యక్తి అయినా సరే, అంటే వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా రిచ్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా ఎవరైనా సరే ఒక రుణం తీసుకోకుండా అయితే ఇల్లు కట్టరు.
అవును.
ఎందుకంటే అది మళ్ళీ అంత సొంత డబ్బంతా పాకెట్ లో నుంచి పెట్టుకున్న డబ్బుతో అయితే ఎవరు ఇల్లు కట్టరు. ఎందుకంటే కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే ఒక దగ్గరే పెట్టేసేసరికి అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా అనుకుంటూ ఉంటారు.
అవును. అవును.
సో కొంతమంది ట్యాక్స్ సేవ్ చేయడానికి కూడా రుణాలు తీసుకుంటూ ఉంటారు. సో టెక్నికలీ మనము ఇల్లు కట్టాలి అంటే ఖచ్చితంగా బ్యాంకు నుంచో రుణం తీసుకోవాల్సిన సిచ్యువేషన్స్ మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అవ్వచ్చు, at the same time rich families అయినా సరే లోన్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
And at the same time మనకు కొన్న ఇల్లు మనకి లాంగ్ టర్మ్ లో మనతో ఉంటుందా, అంటే మనం ఆ ఇంట్లో కంటిన్యూగా ఉంటామా, లేకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి ఆ చేదాటిపోతుందా, ఇలాంటివి కూడా కొన్ని కేసెస్ మనము చూస్తూ ఉంటాం. ఎంతో ఇష్టంగా ఇల్లు కట్టుకున్నామండి కానీ మేము నిలబెట్టుకోలేకపోయాము అనే క్లయింట్స్ కూడా మన దగ్గరికి వస్తూ ఉంటారు. కాబట్టి వీటన్నిటికి సంబంధించి మనకి జన్మ జాతకంలో క్లియర్ ఇండికేషన్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఏ కాంబినేషన్స్ వల్ల కొనుక్కుంటాము, ఆ యోగం ఏర్పడుతుంది, లేకపోతే దురదృష్టవశాత్తు అది కోల్పోవడం, ఇలాంటివి. కొంతమందికి ఏంటంటే మంచి మంచి రాజయోగాలు ఉంటాయి, ఒక ఇంటితో కాకుండా వాళ్ళకి మల్టిపుల్ ప్రాపర్టీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అవును అవును.
అంటే రియల్ ఎస్టేట్ చేసే వాళ్లే కాకుండా కొంత normal above middle class families ఉండే వాళ్ళకి ఒక గృహము కాకుండా ఒక 3-4 గృహాలు కొనుక్కోవడము, మెట్రో సిటీస్ లో కొనుక్కోవడము, ఇలాంటివి కూడా మనకి జన్మజాతకంలో క్లియర్ గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దానికి అడిషనల్ గా కొన్ని ధనయోగాలు తోడై ఉండాలి, రాజయోగాలు తోడై ఉండాలి. సో ఇవన్నీ కూడా మనకి చార్ట్ లో కనిపిస్తాయి.
మేడం, ఇప్పుడు karkataka Rasi వారి వాళ్ళ జన్మజాతకంలో వాళ్ళ చార్ట్లో ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే గృహయోగం కలుగుతుందో ఒకసారి వివరించండి.
karkataka Rasi వాళ్ళకి గృహయోగం రావాలి అని అంటే మనకి చతుర్థ స్థానమైన తులారాశిని చూసుకోవాలన్నమాట.
ఓకే.
తులారాశి అధిపతి వచ్చేసి మనకి శుక్రుడు అవుతారు కాబట్టి శుక్రుడి ప్లేస్మెంట్ మనకి చాలా ఇంపార్టెంట్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
శుక్రుడు నీచపడిన, వక్రిలో ఉన్న, లేకపోతే అస్తంగత్వం పొందిన రవితో కలిసి, లేకపోతే రాహుతో కలిసినా కూడా కొద్దిసార్లు ఏమవుతుందంటే వీళ్ళకి లగ్జరీ పైన ఎక్కువ మోహం ఉంటుంది.
ఓకే.
శుక్రుడు గనక రాహుతో కలిసి ఈ చతుర్థ స్థానంలో ఉంటే ఇంటి వాతావరణానికి సంబంధించి ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టడము, లగ్జరీ ఐటమ్స్ కి, ఫారెన్ ఐటమ్స్ కి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఇట్లాంటివి ఎక్కువ సమకూర్చుకోవడానికి వీళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అదే కర్కాటక రాశిలో ఇప్పుడు మనకి షష్ఠ స్థానం గురుడు అవుతారు కాబట్టి వీళ్ళకి ఒకవేళ లోన్స్ తీసుకోవాల్సి వచ్చినా, అంటే రుణాలు తీసుకొని ఇల్లు కట్టాల్సి వచ్చినా త్వరగా లోన్స్ క్లియర్ చేసుకునే పాసిబిలిటీస్ కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే.
ద్వాదశ రాశుల్లో రెండు లగ్నాలు చాలా ఫేవరబుల్ లగ్నాలు అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. అంటే రాయల్ స్టాటస్, అంటే ఒక రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి రెండు లగ్నాలు ఏవి చాలా అదృష్టవంతమైన లగ్నాలు అని చెప్పుకుంటే కర్కాటక లగ్నం ఒకటవుతుంది, తులా లగ్నం ఒకటవుతుంది అనమాట.
ఓకే.
సో ఈ తులా లగ్నానికి ఇక్కడ ఇది ఒక బెనిఫిట్ అవుతుంది. గురుడు ఎప్పుడైతే షష్ఠ స్థానంలో ఉంటారో రుణాలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు రుణాలు అంతే ఈజీగా దొరుకుతాయి అండ్ వీళ్ళు అంతే ఈజీగా క్లియర్ చేసుకుంటారు కూడా.
ఓకే.
సో అందుకనే స్థిరాస్తులని ఎక్కువ మట్టుకు వీళ్ళు కాపాడుకునే ఒక యోగం కూడా వీళ్ళకి కర్కాటక లగ్నం లేదా karkataka Rasi వాళ్ళకు ఉంటుంది. ఒకవేళ నేను చెప్పిన ఈ కాంబినేషన్ వల్ల గురుడు ఒకవేళ షష్టాధిపతి అయి నీచబడిన, లేకపోతే పాపగ్రహాలతో కూర్చొనున్న, రాహుతో కూర్చొనున్న, శనితో కూర్చొనున్న కొద్దిపాటిగా ఇబ్బంది పెడుతూ ఉంటారు అనమాట. ఎందుకు శనితో కూర్చుంటే అంటే సప్తమాధిపతి అష్టమాధిపతి శని అవుతారు కాబట్టి ఇదే గురుడు సప్తమంలో కానీ అష్టమంలో కానీ పడినా కొద్దిపాటిగా దోషము ఏర్పడుతుంది కాబట్టి లోన్స్ క్లియర్ చేసుకునే దాంట్లో కొద్దిగా డిలేస్ రావడం, అంటే ఆలస్యంగా లోన్స్ క్లియర్ అవ్వడము, లేదా అనవసరమైన లిటిగేషన్స్ లోకి వెళ్ళడము, ఇలాంటివి ఒకటి మనకి కనిపిస్తూ ఉంటాయి. అదే కాకుండా బుధుడు కూడా కొద్దిగా వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వాలి. ఎందుకు అంటే బుధుడు ఇక్కడ ద్వితీయాధిపతి అవుతారు, సారీ తృతీయాధిపతి అవుతారు అండ్ వ్యయాధిపతి అవుతారు.
అవును.
సో డబ్బు కూడా కొద్దిగా లోన్స్ తీసుకుంటే ఎక్కువ డబ్బు వీళ్ళు లోన్ రీపేమెంట్ కోసము స్పెండ్ చేస్తూ ఉంటారు. అండ్ భాగ్యస్థానం కూడా కొద్దిగా ఫేవరబుల్ గా ఉండాలన్నమాట.
ఓకే.
భాగ్యస్థానం ఫేవరబుల్ గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం పూర్వపుణ్యం ఏదైతే తెచ్చుకుంటామో గత జన్మలో నుంచి ఆ భాగ్యవృద్ధి జరగడానికి కొంచెము ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి కాబట్టి ఆ రకంగా కూడా మనకి కర్కాటక లగ్నం వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది. సో గురుడు చాలా మట్టుకు మనకి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చే స్థాయిలోనే ఉంటారు. లోన్ పరంగా కావచ్చు, లేకపోతే భాగ్యాన్ని వృద్ధి చేయడంలో కూడా కావచ్చు. ఎందుకంటే షష్ఠ స్థానాన్ని భాగ్యస్థానాన్ని గురుడు రూల్ చేస్తారు ఇక్కడ. ఇదే గురుడు ఒకవేళ లగ్నంలోనే ఉన్నారనుకోండి, గురుడు ఉచ్చ పొందుతాడు. సో ఇంకా ఫేవరబుల్ అంటే పెద్ద స్థాయిలో రాయల్ గా ఉండే కాంబినేషన్స్ అవుతాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడు నేను ఇవే చెప్పిన కాంబినేషన్స్ మనము అంశలో కూడా చూసుకోవాలి. అంశలో చూసుకున్నప్పుడు మళ్ళీ శుక్రుడి పరిస్థితి చూసుకోవాలి, గురుడి పరిస్థితి చూసుకోవాలి. And at the same time చతుర్థ అంశాలో కూడా చతుర్థాధిపతి చతుర్థ స్థానాధిపతి వాళ్ళ కండిషన్ ఎలా ఉంది, షడ్బలాలు ఎట్లా ఉన్నాయి, డైరెక్షనల్ స్ట్రెంగ్త్ ఎట్లా ఉంది, డిగ్రీ వైజ్ గా ఎంత డిస్టెన్స్ లో ఉన్నారు, ఇవన్నీ కూడా మనము ఒక మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ గా మనం చేసుకున్న తర్వాత ఒక క్లుప్తమైన డెసిషన్ కి రావడానికి మనకి క్లయింట్స్ కి చెప్పడానికి హెల్ప్ అవుతుంది. ఏంటంటే వీళ్ళకి గృహయోగం ఉన్నదా లేదా, ఉంటే ఎప్పుడు జరుగుతుంది, ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు మనం అది క్యాలిక్యులేషన్ వేసుకొని చెప్పొచ్చు.
ఓకే మేడం, మరి ఈ రాశి వారికి పరిహారాలు ఏం చేసుకోవచ్చు ఒకసారి వివరించండి.
వీళ్ళకి పరిహారాలు ఏముంటాయి అని అంటే లక్ష్మీనారాయణ స్తోత్రము రెగ్యులర్ గా పఠనం చేయడము. ఎందుకంటే ఒక గృహంలో లక్ష్మీ కటాక్షం ఉంటేనే అది నెరవేరుతుంది కాబట్టి లక్ష్మీనారాయణుడిని మనము నిత్యం కొలవడం మొదలు పెడితే త్వరగా ఇల్లు సమకూర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
చింతామణి గృహాంతస్థ శ్రీమన్ నగర నాయక అని చెప్పేసి మనకి లలిత సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది కదా, ఆ నామాన్ని కూడా తొందరగా ఇల్లు వాళ్ళకి సొంతింటి కల నెరవేరాలి అని చెప్పేసి ఈ నామాన్ని 1 లక్షకి తగ్గకుండా జపం చేసుకుంటే కూడా వీళ్ళకి మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే.
భూవరాహ స్వామి సూక్తం పారాయణం చేయడము, సొంతింటి కల నెరవేరాలి అంటే భూవరాహ స్వామి మూలమంత్రం తోటి కూడా మనము జపం చేయించుకోవడము, లేకపోతే రెగ్యులర్ గా పారాయణాలు చేయించుకోవడము.
కాకుండా ఏదైనా టెంపుల్లో భూవరాహ
అది కాకుండా ఏదైనా టెంపుల్లో భూవరాహ స్వామి టెంపుల్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే అక్కడికి రెగ్యులర్ గా విజిట్ చేయడము, ఆయనకి ఏదన్నా తోచిన దాంట్లో ఒక 11 రూపాయలు 101 రూపాయలు ముడుపు కట్టి రెగ్యులర్ గా పూజలు చేయడం వల్ల కూడా వీళ్ళకి అతి త్వరలో ఇల్లు కట్టుకునే యోగము ఏర్పడుతుంది
దాంట్లో ఒక 11 రూపాయలు లేదా కొంతమంది
అవును.
అనమాట. లేదా కొంతమందికి లోన్స్ ఉంటూ ఉంటాయి.
చెప్పేసి
ఆ లోన్స్ ఎట్లా క్లియర్ అవ్వాలి అని చెప్పేసేసి ఆలోచిస్తూ ఉంటారు. అంటే రుణాలు. సో రుణ విమోచన స్తోత్రం అని చెప్పి గణపతిది ఒకటి ఉంటుందన్నమాట. ఆ గణపతి రుణ విమోచన స్తోత్రం కూడా పఠనం చేసుకోవడం వల్ల కూడా తొందరగా అతి త్వరలో ఎక్కువ మోతాదులో ఉన్న లోన్స్ ఏవైతే ఉండి ఈఎంఐస్ కట్టలేము అని అనుకున్న వాళ్ళు ఉదయం 3ంటికి లేచి రుణ విమోచన స్తోత్రం పారాయణం చేసుకుంటే కూడా వీళ్ళకి అతి త్వరలో రుణాలు కూడా క్లియర్ అయిపోయి సొంతింటి గృహము ఏర్పడాలి అనే కోరిక నెరవేరుతుంది.
ఓకే. ఓకే. మరి చూసారు కదా, మనం ఇవాళ కంటెంట్ వచ్చేసరికి మనం గృహయోగాల గురించి మాట్లాడుకున్నాం. సో మేడం చెప్పిన పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని ఈ కాంబినేషన్స్ మీ జన్మజాతకంలో కనుక ఉంటున్నట్లయితే మీకు దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ లేకపోతే మేడంతో చెప్పించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ జన్మజాతకంలో అసలు కాంబినేషన్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఎక్కడైనా కొంచెం చిన్న మిస్టేక్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మేడం చెప్పిన పరిహారాలు యూజ్ చేసుకుంటే అంతా ఖచ్చితంగా బాగుంటుంది. మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.
నమస్తే.